Hello everyone, welcome to Teja Divya YouTube channel. నేను మా శ్రీవారిని వీకెండ్కి ఎక్కడ ప్లాన్ చేస్తున్నారని అడిగితే ప్లానింగ్ అది ఏమీ లేదు, కానీ ఫస్ట్ Sunrise వ్యూ చూద్దామని చెప్పి అయితే తీసుకొచ్చేశారు. అదేంటో ఇన్నిసార్లు వచ్చాం కానీ ప్రతిసారి Sunrise వ్యూ అయితే మిస్ అయిపోతున్నాము. బట్ ఫైనల్లీ ఈసారి అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా వ్యూనైతే ఎంజాయ్ చేయగలిగాం. మనం ఎంత నేచర్తో ఎంజాయ్ చేసినా కొన్ని క్లిక్స్ అయితే కావాలి కదా. సో అలా మా శ్రీవారితో కొన్ని పిక్చర్స్ అయితే తీసేసుకున్నా. సో అలా సరదాగా కాసేపు బీచ్లో ఎంజాయ్ చేస్తున్న టైంలో గుర్రాల ఎంట్రీ అయితే వచ్చింది. గుర్రాలంటే మనం ఏదో వంద రూపాయలు ఇచ్చి స్వారీ చేస్తాం కదా, అవి కాదండోయ్, ఇవేవో రేస్కొచ్చిన గుర్రాల్లాగే ఉన్నాయి. ఇంకేముంది, అలా అయితే అయిపోయింది. సరే ఇంకా వెళ్ళిపోదాం అన్న టైంలో మా శ్రీవారు ఫస్ట్ టైం తడుద్దామా అని అడిగారు. సో తడవడం అంటే ఏదో మునిగేయడం అయితే కాదండి, మేము జస్ట్ కాలు తడుపుకోవడమే తడవడంలా ఫీల్ అవుతాం. మా శ్రీవారు బాగా ఎంజాయ్ చేశారు. ఎప్పుడు బీచ్ అన్నా సరదాగా కూర్చున్నామా, సాంగ్స్ విన్నామా, వెళ్ళిపోయామా అన్నట్టు ఉండేవాళ్ళం. బట్ ఈసారి అయితే కొంచెం అప్గ్రేడ్ వర్షన్ అయితే వచ్చింది. బీచ్ని అయితే వదిలి వెళ్ళాలనిపించలేదు, కానీ ఇంటికైతే వెళ్ళాలి కదండి. సో అలా కాసేపు ఆడుకొని ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. సో మీకు కనుక మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. See you in the next video. Bye.
అలలే చిట్టలలే ఇటు వచ్చి వచ్చి పోయే అలలే.